ఏడు కొండలు దాటి పదకొండు కిలోమీటర్లు నడిచి మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఎక్కి చేరిన ప్రతి అడుగు భక్తితో నిండిన ప్రయాణం. ఒక్కో చెమటబొట్టు ఆశతో నిండిన నది. ప్రతి శ్వాసలో గోవిందా అనిపిస్తుంది. ఈ మార్గం కష్టంగా ఉంటుంది, కానీ గమ్యం ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఆ గమ్యానికి వచ్చేసరికి మనం చేరేది దేవుడి ఇంటికి. అక్కడ ఒక పెద్ద ఆయన ఉంటాడు. ఆయన్ని నమ్ముకునే వారికి కష్టమనేదే తెలియదు. కష్టమనేదే తెలియదు. ఎందుకంటే ఆయన మన ఆశ్రయం, మన ఆశీర్వాదం, మన శ్రీ వెంకటేశ్వర స్వామి. గోవిందా గోవింద.
మానవ సంకల్పానికి తోడై నిలిచిందా దైవం సాహు అనే ప్రపంచం. తన నమ్మకమే తన ఆయుధమై పోరాడుతూ ఉంటే తలంచదా విధి సైతం.